నల్ల కుక్క దుర్బుద్ధి. అనగనగా ఒక ఊరిలో నల్ల కుక్క ఒకటి ఉండేది. ఆ నల్ల కుక్క ఊరి చివరన ఖాళీ స్థలంలో ఉన్న చెత్తకుండీకి యజమాని. ఆ కుక్క చుట్టుప్రక్కల ఇళ్లవారు తిని చెత్తకుండీలోని పారవేసిన విస్తరాకుల్లోని మెతుకులు తింటూ ఆ ఖాళీ స్థలంలో నలుమూలలా తిరుగుతూ ఉండేది. ఏ మూల ఏ చిన్న చప్పుడైనా ఉలిక్కిపడి లేచి చూసేది. ఎప్పుడైనా మరో కుక్క అక్కడికి వచ్చిందంటే దానిమీద గట్టిగా మురిగి ఆ కుక్కను అవతలకు తరిమేసేది. ఆ చెత్తకుండీలో పడవేసిన ఆహారమంతా దాని సొత్తు. దానిని ఎవ్వరూ ముట్టుకోవడానికి వీలు లేదు. అయినా చీమలు, ఈగలు, కాకులు ఆ ఆకుల మీద వాలుతూనే ఉండేవి. ఆ నల్ల కుక్క వాటిని రానిచ్చేది కాదు. ఇలా ఉండగా ఓ పండుగ రోజున రోజూ కంటే ఎక్కువ విస్తరాకులు ఆ స్థలంలో వచ్చి పడ్డాయి. వాటిని చూడగానే నల్ల కుక్కకు పట్టలేనంత ఆనందం కలిగింది. కాని అంతలోనే ఆ కుండీ దగ్గర పడిన పిండి వంటల వాసన పసిగట్టి మరో కుక్క తిందామని అక్కడకు వచ్చింది. ఆ కుక్క రావడమే తడవుగా నల్ల కుక్క దాని మీదకు ఉరికింది. కొత్త కుక్క కూడా పెద్దగా అరుస్తూ నల్ల కుక్క మీద తిరగబడింది. రెండు కుక్కల మధ్య చాలాసేపు పెద్ద కోట్లాటే జరిగింది. ఆ దెబ్బలాటలో విస్తరాకులన్నీ చిందరవందర అయిపోయాయి, మట్టి కొట్టుకుని పోయాయి. చివరకు కొత్త కుక్కను వీధి చివరిదాకా తరిమేసి నల్ల కుక్క ఉగుర్చుకుంటూ తిరిగి వచ్చింది. తీరా చూస్తే విస్తరాకులపైన మట్టి చెత్త పడిపోవడంతో దానికి ఆహారమే కనపడలేదు. కాసేపు అటు ఇటు వెతికి దిగులుగా కూర్చుంది. అక్కడే తిరుగుతున్న ఒక కాకి నెమ్మదిగా వచ్చివాలి నల్ల కుక్కను చూసి జాలిగా ఇలా అంది.
మిత్రమా, ఎవరో తిని పారవేసిన విస్తరాకులు నీ సొంతం అనుకుంటావు. ఎవ్వర్నీ దరిచేరనీయవు. ఏ కుక్కైనా వస్తే మీద పడి అరిచి కరిచి తరిమేస్తావు. నీ దెబ్బలాట వల్ల తిందామనుకున్నదంతా ఎలా మట్టిపాలయ్యిందో. నాకే తప్ప ఎవ్వరికీ ఉండకూడదనే నీ దుర్బుద్ధి నీకు కూడా ఆహారం లేకుండా చేసింది. మా కాకులను చూడు, ఎక్కడైనా కొద్దిగా ఆహారం కనబడితే కావు కావుమని కాకులన్నిటినీ పిలుచుకుని వస్తాము. అందరము కలిసి తింటాము. మమ్మల్ని చూసి బుద్ధి తెచ్చుకుంటే నువ్వు బాగుపడతావు.
అని చెప్పి ఎగిరిపోయింది కాకి. ఆకలితో అలసటతో అవస్థపడుతున్న నల్ల కుక్కకు కాకి మాటలు నిజమేననిపించాయి. ఆ తరువాత నుండి అది మారి తనకు దొరికిన ఆహారాన్ని మిగిలిన జంతువులు పక్షులతో పంచుకుని తినసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే అందరితోనూ కలిసిమెలిసి ఉండాలి. అప్పుడే మనకు మంచి జరుగుతుంది. నీళ్లతో నడిచే బైక్.
విశాల్కి బైక్ అంటే చాలా ఇష్టం. తన ఫ్రెండ్స్ లాగే తను కూడా బైక్ మీద కూర్చుని రయ్యమని దూసుకుపోవాలని ఎప్పుడూ ఆశపడుతూ ఉండేవాడు. కానీ బైక్ కొనాలనే అతని ఆశ నెరవేరేది కాదు. దానికి కారణం అతని తండ్రి. విశాల్ నాన్న పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా కొడుకు ఖర్చులకు సరిపడా డబ్బులు ఇచ్చేవాడు కాదు. ఎందుకంటే విశాల్ అమాయకుడు, పైగా చాలా తొందరగా మోసపోతాడని ఆయన నమ్మకం. అయితే విశాల్ తల్లికి మాత్రం కొడుకంటే చాలా ఇష్టం. ఆవిడ అప్పుడప్పుడు కొంత డబ్బును కొడుకుకు చాటుగా ఇస్తుండేది. ఎప్పటికైనా ఒక సెకండ్ హ్యాండ్ బైక్ అయినా కొనాలని ఆ డబ్బును విశాల్ దాచుకునేవాడు. చివరికి సరిపడినంత డబ్బు పోగవడంతో ఓనాడు షోరూంకు వెళ్లి కొన్ని బైక్స్ చూశాడు. ఆ షోరూంలో డిఫరెంట్ మోడల్స్ బైక్స్, వాటిని సేల్ చేసేవాళ్లు అక్కడ ఉన్నారు. వాళ్ళు ఒకరిని మించి మరొకరు వారి వారి బైక్స్ గురించి పొగడడం మొదలుపెట్టారు. నా బైక్ ఎక్కువ మైలేజ్ ఇస్తుంది అని ఒకరంటే, నా బైకు చాలా వేగంగా నడుస్తుంది అని మరొకరు, అసలు నా బైక్ కంపెనీ ఇండియాలోనే గ్రేట్ అని ఇంకొకరు. ఇలా తమ తమ బైక్స్ గురించి గొప్పగా చెప్పసాగారు. అందులో ఒక సేల్స్ మ్యాన్ విశాల్ అమాయకత్వం గమనించి, నా బైకు నేలతో నడుస్తుంది అన్నాడు. ఆ మాటలకు విశాల్ బాగా ఆకర్షితుడయ్యాడు. ఏమిటి, ఈ బైక్ నేలతో నడుస్తుందా అని ఉత్సాహంగా అడిగాడు. ఆ సేల్స్ మ్యాన్ అవునంటూ ఆ బైక్ గురించి మరో పది మాటలు పొగుడుతూ గొప్పగా చెప్పాడు. వెంటనే విశాల్ ఆ బైకును కొని ఇంటికి తీసుకెళ్లాడు. మరుసటి రోజు విశాల్ వాళ్ళ నాన్న బైక్ను చూశాడు. ఆ బండి ఎవరిదిరా అని అడిగాడు. వెంటనే విశాల్, నాదే నాన్న, నిన్ననే కొన్నాను. ఈ బైక్ గొప్పతనం ఏమిటంటే ఇది నీళ్లతో నడుస్తుంది అని చెప్పాడు అమాయకంగా. అప్పుడే అర్థమైందా తండ్రికి కొడుకు మళ్లీ మోసపోయాడని. వెంటనే బైక్ షోరూం దగ్గరికి తీసుకెళ్లాడు. అక్కడ అన్ని కంపెనీల వాళ్ళు ఉన్నారు. ఈ బైక్ నీళ్లతో నడుస్తుందని ఎవరు చెప్పారు? ఇప్పుడు ఈ బండి నీళ్లతో నడవకుంటే మిమ్మల్ని నీళ్లలోకి తోసేస్తా. రండి, ఈ బండిని నీళ్లతో నడిపించండి అని గట్టిగా అరిచాడా పోలీసు. ఆ దెబ్బకు భయపడి అక్కడ ఉన్న సేల్స్ మ్యాన్ ఒక్కొక్కరుగా వచ్చి పెట్రోల్ ట్యాంకులో నీళ్లు పోస్తున్నారు. కానీ బైక్ నడవట్లేదు. అలా ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరూ ఫెయిల్ అవడం, వాళ్లని తీసుకెళ్లి కానిస్టేబుల్స్ జీపులో వేయడం జరుగుతోంది. చివరికి రాహుల్ అని ఒక కుర్రాడు మిగిలాడు. అతన్ని చూసి విశాల్ వాళ్ళ నాన్న, నువ్వు కూడా నీళ్లతో నడిపిస్తావు బైక్ని, చల్ ఎక్కించండి చెప్పు అన్నాడు. అప్పుడు వెంటనే తెలివైన రాహుల్, నిజమే సార్, ఈ బైక్ నీళ్లతోనే నడుస్తుంది. కానీ మామూలు నీళ్లు కాదు, అల్లం నీళ్లతో నడుస్తుంది. మీరు మామూలు నీళ్లు పోయడం వలన ఇంజిన్ ఖరాబై ఉంటుంది. కావాలంటే నాకు తొంభై రోజుల టైమే ఉంది, మళ్ళీ నడిపించి చూపిస్తా అన్నాడు.
అటువంటి సమాధానం ఊహించని విశాల్ తండ్రికి ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇక చేసేది లేక, తొంభై కాదు వంద రోజుల తర్వాత వస్తాను, అప్పుడు చెప్తా నీ సంగతి అని కోపంగా జీపులో ఎక్కించుకున్న వాళ్ళను తీసుకుని అక్కడి నుండి వెళ్లిపోయాడు. ఆయన వెళ్లగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ రాహుల్ని గట్టిగా నిలదీశారు. ఎరా, నీకేమైనా పిచ్చా? అల్లం నీళ్లతో బైక్ నడవడమేంటి అని ప్రశ్నించారు. దానికి రాహుల్, రేయ్, ఈ బైక్ నీళ్లతో నడవదని నాకు తెలుసు. కానీ ఇప్పుడు నడవదని నేను ఒప్పుకుంటే నన్ను కూడా వాళ్ళలాగా జీపులో వేసి తీసుకెళ్లేవారు, నీళ్లలో తోసేవారు. ఇప్పుడు వంద రోజుల్లో ఏమైనా జరగవచ్చు. ఈ పోలీస్ ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, లేదా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని వారికి బదులిచ్చాడు. అక్కడ ఉన్నవాళ్లు వెంటనే రాహుల్ తెలివితేటలకి ఫిదాయి క్లాప్స్ కొట్టారు. ఈ కథలో నీతి ఏమిటంటే, సమయానికి తగిన విధంగా ఆలోచించేవాడే తెలివైనవాడు. తెలివైన చిన్నోడు. భీమాపురంలో చందు అనే కుర్రవాడు ఉండేవాడు. అతను వయసులో చిన్నవాడైనా చదువులో ఆటల్లో అన్నింటిలోనూ ముందుండేవాడు. ఏ పనైనా చేయగల ధైర్యవంతుడు అతడు. అయినా గొప్పలు పోయేవాడు కాదు. అదే ఊరిలో బలిరా బండారెడ్డి అనే మరో యువకుడు ఉండేవాడు. అతను భారీ శరీరాకృతితో ఊర్లో ఉన్న వారందరినీ భయపెడుతూ ఉండేవాడు.
రేయ్, ఈ భీమాపురంలో నాకంటే ధైర్యవంతుడు బలవంతుడు లేడు. నాకు దేనిలోనూ ఎవ్వరూ పోటీ రాలేరు. వచ్చారో చచ్చారే
అంటూ రచ్చబండ దగ్గర కూర్చుని తనకు తానే ఎప్పుడూ గొప్పలు చెప్పుకుంటూ ఉండేవాడు. బండారెడ్డి కండలను చూసి కూడా అందరూ అతను చెప్పింది నిజమే అని అనుకునేవారు. కాని వాస్తవానికి అతను చాలా భయస్థుడు. పైకి మాత్రం చాలా ధైర్యవంతుణ్ణి, బలవంతుణ్ణి అంటూ నటించేవాడు. ఎలా రోజులు గడిచిపోతుండగా ఒక పండుగనాడు ఆ ఊరి పెద్దలందరూ తమ గ్రామంలో అత్యంత ధైర్యవంతుడు, తెలివైనవాడు ఎవరో తెలుసుకోవడానికి పోటీ పెట్టాలని నిర్ణయించుకున్నారు. అప్పుడు అందరిలోకి పెద్దాయన ఇలా అన్నాడు.
పోటీ ప్రకారం ఈ ఊరికి ఆనుకుని ఉన్న దట్టమైన అడవి గుండా అర్ధరాత్రి నడక ప్రారంభించి తెల్లారిలోగా అడవికి అవతలే ఉన్న ఊరిలోకి చేరుకోవాలి. ప్రాణాలతో బయటపడి పందెం గెలిచిన వారికి లక్ష రూపాయల బహుమానం. పోటీ నియమావళి ప్రకారం పోటీలో పాల్గొన్న వాళ్ళు కేవలం అడవి గుండా మాత్రమే వెళ్ళాలి. వారికి రక్షణగా ఒక కత్తి, ఒక బల్లె మాత్రమే ఇచ్చి పంపుతాం. పందెంలో పాల్గొన్న వారిని ఏ అడవి జంతువు చంపి తిన్నా, ఏ విష జంతువు కరిచినా గ్రామ ప్రజలకు గాని గ్రామ పెద్దలకు గాని ఎటువంటి బాధ్యత లేదు. ఈ పోటీలో పాల్గొనడానికి ఎవరెవరు సిద్ధంగా ఉన్నారు
అని పెద్దాయన అడగ్గా ప్రాణభయంతో ఎవ్వరూ ముందుకు రాలేదు. ఇంతలో బలిరా బండారెడ్డి ఒక్కడే ముందుకు రావడంతో అందరూ సైలెంట్ అయిపోయారు.
పోటీకి ఇంకెవరైనా సిద్ధంగా ఉన్నారా
అని మళ్లీ ఆ పెద్దాయన అడగడంతో చిన్నోడు చందు కూడా పోటీలో పాల్గొంటానని ముందుకు రావడంతో అందరూ ఆశ్చర్యపోయారు.
ఈ పని ఏమంత సులువైనది కాదని పెద్దలు నచ్చచెప్పే ప్రయత్నం చేసినా నేను కూడా ప్రయత్నించి చూస్తాను అని చందు నమ్మకంగా చెప్పడంతో అందరూ అంగీకరించారు. అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో పోటీ మొదలైంది. బలిరా బండారెడ్డిని చందును అడవిలో ఒకరికొకరు సంబంధం లేకుండా వేరువేరు ప్రాంతాల నుంచి పోటీకి సిద్ధం చేశారు. ఇద్దరూ ఒకే సమయంలో నడక ప్రారంభించగా బలిరా బండారెడ్డి కొద్ది దూరం వరకు భయం భయంగా అడుగులు అడుగు వేసుకుంటూ నడక మొదలుపెట్టాడు. చందు ధైర్యంగా అడుగు తడబడకుండా వేగంగా తన నడకను సాగిస్తూ ఉన్నాడు. ఇద్దరు అడవిలో కాస్త దూరం నడవగానే ఇంతలో పెద్ద పులి శబ్దాలు, సింహం గాండ్రింపులు వినిపించడంతో బలిరా బండారెడ్డి భయంతో వణికిపోయి ప్రక్కనే ఉన్న ఒక పెద్ద చెట్టు ఎక్కి కూర్చుండిపోయాడు. చందు కూడా మొదట కాస్త భయపడినా ధైర్యాన్ని కూడగట్టుకుని తన దగ్గరున్న కత్తితో బల్లెంపై పెద్ద పెద్దగా శబ్దం అయ్యేలా కొట్టుకుంటూ తెలివిగా వెళ్లసాగాడు. ఆ శబ్దం విన్న క్రూరమృగాలు, విష జంతువులు వాటికంటే ఏదో పెద్ద జంతువు అక్కడికి వస్తుందనుకుని అక్కడి నుండి దూరంగా పారిపోయాయి. చివరికి చందు తెల్లారేలోపే అడవికి అటువైపుగా ఉన్న ఊరు చేరుకున్నాడు. లక్ష రూపాయల బహుమతి కూడా గెలుచుకున్నాడు. ఆ తరువాత బలిరా బండారెడ్డి ఏమైపోయాడో అని గ్రామస్తులంతా వెళ్లి అడవిలో వెతకగా ఒక చెట్టుపైన కూర్చుని వణుకుతూ తనను రక్షించమని కేకలు వేస్తూ కనిపించాడు. అతన్ని చూసి గ్రామస్తులంతా నవ్వుకుంటూ ఉండిపోయారు. ఈ కథలో నీతి ఏమిటంటే, కండబలం కన్నా ధైర్యం, తెలివితేటలు ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఆహారపు కొండ. అనగనగా ఒక అడవిలో నది ఒడ్డున ఒక చీమ, ఒక ఎలుక, ఒక కప్ప నివసిస్తూ ఉండేవి. అక్కడికి దగ్గరలో ఒక చిన్న కొండ ఉండేది. దాని పేరు ఆహారపు కొండ. ఆ ఆహారపు కొండ మీద చీమ, ఎలుక, కప్పలకు కావలసినంత ఆహారం దొరికేది. అయితే చీమ, ఎలుకలు కప్పను తమలో కలుపుకునేవి కావు. కప్ప తెలివి తక్కువదని చీమ, ఎలుక అనుకునేవి. దానిని వెక్కిరించేవి, తమ నుంచి దూరంగా ఉంచేవి. కాని కప్ప మాత్రం వాటితో స్నేహం చేసేందుకు ఎప్పుడూ ప్రయత్నించేది. కప్ప ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి ఆహారం కోసం తొందరగా నడుచుకుంటూ ఆహారపు కొండకు బయలుదేరేది. కాని చీమ, ఎలుక మాత్రం ఆలస్యంగా నిద్రలేచిన డొంకదారిలో కప్ప కంటే ముందుగా ఆహారపు కొండ మీదకి చేరుకునేవి. అంతేకాదు, అక్కడవి తమకు కావాల్సిన ఆహారం కంటే ఎక్కువ ఆహారాన్ని తీసుకునేవి. పాపం వెనుకగా వచ్చిన కప్పకు ఏమీ దొరికేది కాదు. సరిపడేంత ఆహారం దొరకక కప్ప రోజు చాలా కష్టాలు పడేది. ఇలా ఉండగా ఒకసారి పెద్ద గాలివాన ఒకటి వచ్చింది. ఆ గాలివానకు అక్కడ నది పొంగింది. నేలంతా బురదమయం అయిపోయింది. అలాంటి కష్ట సమయంలో కూడా కప్పకి ఏమీ ఇబ్బంది కలగలేదు. ఎందుకంటే కప్ప ఉభయజీవి కదా.
అది నీళ్లలో చక్కగా అటు ఇటు ఈదుకుంటూ దొరికిన దాన్ని తిన్నది. చీమ ఎలుక చాలా కష్టపడ్డాయి. చీమ పొట్టలోకి నీళ్లు వచ్చాయి. ఎలుక కన్నమైతే నదిలో మునిగిపోయింది. అవి ఎక్కడెక్కడో దాక్కుని తమను తాము కాపాడుకున్నాయి. వర్షం ఆగిపోయాక కప్ప ఆహారం కోసం బురదలో గెంతుకుంటూ కొండ మీదకి ఏమాత్రం శ్రమ లేకుండా త్వరగా వెళ్ళిపోయింది. కాని చీమ ఎలుక మాత్రం అప్పటికే తమకు చాలా ఆలస్యం అవడంతో కంగారుగా ఆహారపు కొండ దగ్గరకు బయలుదేరాయి.
మిత్రమా, కొండ మీదకు ముందుగా వెళ్ళిన కప్ప మన ఆహారాన్ని కూడా ఖాళీ చేసేసి ఉంటుంది.
అంది చీమ.
అవును, మనమిక ఆకలితో మాడడం ఖాయం.
అంది ఎలుక. చివరికి నిరాశతో మెల్లగా కొండ మీదకు వచ్చిన వాటికి అక్కడ చాలినంత ఆహారం కనపడింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా వేగంగా కడుపులు నింపుకున్నాయి. నిజానికి ఆకలి బాధ తెలిసిన కప్ప తనకు కావలసినంత ఆహారం మాత్రమే తీసుకుని వెనుకగా వచ్చే వారి కోసం కూడా ఆహారాన్ని మిగిల్చింది. దాంతో వాటికి కప్ప మనస్తత్వం అర్థమైంది. తాము గతంలో చేసినట్లు అది దొరికినంత తినేసి ఉంటే నేడు తమ పరిస్థితి ఏమయ్యేదో వాటికి తెలిసి వచ్చింది. అవి వెళ్లి కప్పను క్షమాపణ కోరాయి. ఆ తరువాత నుండి కొండ మీద దొరికే ఆహారాన్ని కలిసి తింటూ స్నేహంగా ఉంటూ చీమ ఎలుక కప్పలు సంతోషంగా జీవించసాగాయి. తెలివైన ఏనుగు. అనగనగా ఒక అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలోని అన్ని జంతువులను చాలా ప్రేమగా చూసుకునేది. సింహానికి ఏనుగుతో మంచి స్నేహం ఉండేది. సింహం దగ్గర ఆ ఏనుగు పలుకుబడి రోజురోజుకు పెరిగిపోవడం చూసిన నక్క దాని మిత్రులు కొందరు అసూయతో రగిలిపోసాగాయి. ఎలాగైనా ఆ ఏనుగును అవమానం పాలు చేసి దాని ఆటలు సాగకుండా చేయాలని అవకాశం కోసం ఎదురు చూడసాగాయి. ఇలాంటి సమయంలో ఒంటికన్ను దుప్పి ఒకటి ఆ అడవికి కొత్తగా వచ్చింది. ఆ దుప్పిని చూసిన నక్క దాని మిత్రులు తమను తాము మంచివాళ్లలా పరిచయం చేసుకుని సింహం దగ్గరకు తీసుకెళ్లాయి.
మృగరాజా, మీ గురించి గొప్పగా విని మిమ్మల్ని చూడాలని మా మిత్రురాలు పక్క అడవి నుంచి ఇక్కడికి వచ్చింది. మీరు అంగీకరిస్తే కొంతకాలం మనతో పాటే ఈ అడవిలోనే ఉంటుంది
అని అన్నది నక్క. దానికి సింహం అంగీకరించడంతో అక్కడే ఉండి నక్క దాని మిత్రులతో స్నేహం చేయసాగింది ఒంటికన్ను దుప్పి. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఈ సమయంలో దుప్పికి ఏనుగు గురించి చెడుగా చెబుతూ తన పన్నాగం కొద్ది కొద్దిగా వివరించేది నక్క. ఒకరోజు సింహం తనకు ఎదురుపడిన ఒంటికన్ను దుప్పిని చూసి,
నువ్వు పుట్టుకతోనే ఒంటికన్నుతో పుట్టావా?
అని అడిగింది.
అదంతా పెద్ద కథ మృగరాజా. నిజంగా నా ఈ పరిస్థితికి కారకుడు మీ అడవిలోనే ఉన్నాడు
అని ఆ ఒంటి కన్ను దుప్పి చెప్పింది.
ఏమిటి, మా అడవిలోనా?
అని సింహం ఆశ్చర్యంతో అడిగింది.
అవును, మీ అడవిలోనే. నేనొకసారి నా తమ్ముడికి అనారోగ్యం చేస్తే అప్పు చేయవలసి వచ్చింది. అప్పుడు ఈ అడవిలోని ఏనుగును కలిసి విషయం చెప్పాను. దానికి ఆ ఏనుగు డబ్బు అయితే ఇస్తాను, కాని ఆ అప్పు తీర్చే వరకు నా దగ్గర ఒక కన్ను కుదవ పెట్టాలని షరతు పెట్టింది. ఆ పరిస్థితిలో ఏమీ తోచలేదు. నా కన్ను దాని దగ్గర కుదవ పెట్టి నా తమ్ముడికి వైద్యం చేయించాను. తర్వాత తెలిసింది ఆ ఏనుగు మీ ఆప్తమిత్రుడని. చిన్నదాన్ని నేనేం చేయగలను
అని కట్టుకథ చెప్పి నక్క పన్నిన పన్నాగం ప్రకారం కన్నీళ్లు పెట్టుకుందా దుప్పి. అది వినగానే సింహానికి ఏనుగుపై విపరీతమైన కోపం వచ్చింది. దుప్పిపై జాలి కలిగింది. ఏనుగుని పిలిపించి దుప్పి చెప్పింది నిజమేనా అన్నట్టు గట్టిగా గాండ్రించింది. అది విని ఏనుగు ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఇది ఆ జిత్తులు మారి నక్క పన్నిన కుతంత్రం అయి ఉంటుందని గ్రహించింది. వెంటనే తెలివిగా ఆలోచించింది.
నిజమే మృగరాజా, తను నా దగ్గర ఒక కన్ను కుదవపెట్టి వెయ్యి వరహాలు తీసుకుంది. తను ఇప్పుడు తిరిగి ఆ సొమ్ము చెల్లించుకున్నా ఆ కన్నును ఇచ్చేస్తాను, ఉండమనండి
అంటూ వేగంగా వెళ్ళింది. తాము ఊహించిన దానికి భిన్నంగా జరగడంతో దుప్పి, నక్క, దాని మిత్రులు అయోమయంలో పడ్డాయి. ఇంతలో ఏనుగు కొన్ని కళ్ళు ఉన్న కుండీ తెచ్చి దుప్పికి చూపించి,
ఇందులో నీ కన్ను భద్రంగా ఉంది, నీ కన్ను నీవు తీసుకో
అంది.
ఇన్ని కళ్ళలో నా కన్నేదో గుర్తుపట్టలేకపోతున్నాను
అంది దుప్పి.
నీ రెండో కన్ను తీసివు, దాన్ని పరిశీలించి నీ కన్ను నీకిస్తాను
అంది ఏనుగు.
నేను నా కంటిని ఎలా తీసివ్వాలి?
అంది దుప్పి కంగారు పడుతూ.
నీవు నా దగ్గర కుదవపెట్టినా నీ కన్ను ఎలా తీసిచ్చావో అలాగే ఇప్పుడు కూడా ఇవ్వు.
అన్నది ఏనుగు తాపీగా. ఇంకా దుప్పికి నోట నుంచి మాట రాలేదు. జిత్తులు మారి నక్క మాటలు నమ్మి తెలివైన ఏనుగుతో పెట్టుకున్నానని అర్థమైంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి పారిపోయింది ఒంటికన్ను దుప్పి. నక్క పన్నాగం అర్థమయ్యి సింహం గట్టిగా గాండ్రించడంతో భయంతో అవి కూడా పరుగులు తీశాయి. తర్వాత మృగరాజు ఏనుగు తెలివితేటలు మెచ్చి తన మంత్రిగా నియమించుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆపదలు కష్టాల నుంచి కాపాడేవి తెలివితేటలు మాత్రమే.